హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తుంది Hemalatha agriculture and vlogs YouTube channel. ఈరోజు సారీస్ వచ్చేసి అయితే సూపర్ సూపర్ సారీస్ అండి, చాలా బాగున్నాయి. ఇప్పుడు రాఖీ పండుగ వస్తుంది కదా, రాఖీ పండుగ బోనాలు ఉన్నాయి కదా, దానికోసానికైతే సూపర్గా ఉన్నాయి. ఇది వచ్చేసి అయితే బ్లౌజ్ అండి. ఇది వచ్చేసి బ్లౌజు. చీర మొత్తం అయితే ఇలా ఉంటుంది, చాలా బాగుంటుందండి. స్మూత్గా క్లాత్ అయితే సిఫాన్ క్లాత్ ఇది వచ్చేసి. ఇది చీర మొత్తం అయితే ఇలా ఉంటుంది. ఓకేనా? ఓన్లీ 500 ఫ్రీ షిప్పింగ్. దీంట్లో కలర్స్, దాంట్లో కలర్స్ వచ్చేసి అయితే చాలా బాగున్నాయి. ఏ కలర్ కావాలన్నా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ మెసేజ్. ఓన్లీ 500 ఫ్రీ షిప్పింగ్ అండి. చాలా బాగున్నాయండి. ఇప్పుడైతే రాఖీకి అయితే స్పెషల్ ఇదైతే. ఓకేనా? ఎక్సలెంట్ కలర్స్ అండి, కలర్ కాంబినేషన్ ఇవి. ఇదిగో ఇందులో కొన్ని బార్డర్ వచ్చినవి ఉన్నాయి కదా, కొన్ని బార్డర్ లేని ఉన్నాయి. ఈ బార్డర్ ఉన్నట్టుకైతే సేమ్ బ్లౌజ్ అయితే బార్డర్ కలర్ వచ్చింది, పళ్ళు బ్లౌజు బార్డర్ కలర్ ఉంటుంది. ఓకేనా? ఓన్లీ 500 ఫ్రీ షిప్పింగ్. ఏ కలర్ కావాలన్నా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ మెసేజ్. ఇదొక మోడల్, చాలా బాగుంది ఈ మోడల్ కూడా. ఇట్లా నైట్లో ఇట్లా అయితే చెంకా ఇస్తుంది మంచిగా, క్లాత్ వచ్చేసి అయితే సూపర్గా ఉంటుంది. ఇది చాలా బాగుంటుందండి. ఇది బ్లౌజ్ అయితే ఇది ఇట్లా ప్లెయిన్ వచ్చింది అనమాట, సూపర్ ఉంటుంది ఇది. ఇది చీర మొత్తం ఇలా ఉంటుంది. ఇది వచ్చేసి ఓన్లీ 550 ఫ్రీ షిప్పింగ్. చైనింగ్ క్లాత్ అన్నమాట ఇది వచ్చేసి. ఓకేనా? ఇది వచ్చేసి పళ్ళు పార్ట్. ఓన్లీ 550 ఫ్రీ షిప్పింగ్. దీంట్లో కూడా కొంచెం డిఫరెంట్ తోటి కలర్స్ అయితే ఉన్నాయి. ఇది ఇందులో ఏ కలర్ కావాలన్నా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ మెసేజ్. ఓకేనా? కలర్స్ అయితే కొంచెం దగ్గర దగ్గర కలర్స్ చాలా బాగుంటాయి అన్నమాట. ఏ కలర్ కావాలన్నా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ మెసేజ్. ఓన్లీ 550 free shipping. All over India ఎక్కడనైనా పంపిస్తాను మీకు, నో టెన్షన్. ఇంకోటి కొరియర్ కొంచెం లేట్ అయితే మాత్రం టెన్షన్ పడకండి, ఖచ్చితంగానైతే కొరియర్ అయితే అందుతుంది మీకు. ఓకేనా? ఒక్క నిమిషం. హాయ్ ఫ్రెండ్స్, చూడండి ఎంత బాగున్నాయో. ఇవైతే కళ్యాణి కాటన్, ఎక్సలెంట్గా ఉంది. క్లాత్ అయితే సూపర్గా ఉందండి. ఎంత బాగుందంటే అంత ఇట్లా అసలు చాలా బాగుంది. ఇది వచ్చేసి అయితే బ్లౌజ్, దీని పళ్ళు పట్టు, దీని బ్లౌజ్ వచ్చేసి అయితే ఇది ఇలా ఉంటుంది. ఓకేనా? చీర మొత్తం అయితే ఈ కలర్ ఉంటుంది. సింగిల్ కలర్స్ అండి, కలర్ సెట్ వైజ్గానైతే లేదు, సింగిల్ కలరు. ఓపెన్ చేస్తే ఫోల్డింగ్ రాదు. ఇది ముందే కాటన్, కళ్యాణి కాటన్, చాలా బాగా వచ్చినాయి అనమాట.
దీంట్లో అయితే మీకు 800, 850 ఫ్రీ షిప్పింగ్. ఎన్ని కావాలన్నా ఉన్నాయి దీంట్లో వచ్చేసి అయితే. ఓకేనా? Only 850 free shipping, Kalyani cotton. చాలా అంటే చాలా బాగున్నాయి చూడండి. ఇప్పుడైతే పండుగలు ఉన్నాయి కదా, రాఖీ, బోనాలు, చాలా బాగుంటాయి. Only 850 free shipping. Okay, ఇంకొకటి కొత్త మోడల్ సారీ ఏదైతే ఎంత బాగుందంటే బ్లౌజ్ అయితే ఇలా వర్క్ వచ్చింది. చాలా అంటే చాలా బాగుంది చూడండి. ఎక్సలెంట్ క్లాత్ అండి. క్లాత్ అయితే ఇలా వచ్చింది. ఓకేనా? సన్నగా ఇలా వచ్చింది చూడు, ఎంబ్రాయిడింగ్. ఇది వచ్చేసి అయితే మిర్రర్స్ వచ్చినాయి దీనికైతే. ఎంత బాగుందో, చాలా బాగుంది. సారీ కూడా చాలా అంటే చాలా బాగుంది. ప్యూర్ జార్జెట్ క్లాత్ అండి ఇదైతే. ఇది ఎక్కడ పోయిందో. ఇది చీర మొత్తం అయితే ఇలా ఉంటది. స్మూత్ గా చాలా బాగుందండి, మెత్తగా ఉంది. ఓకేనా? చాలా అంటే చాలా బాగుంది. క్లాత్ విషయంలో అయితే ఎంత బాగుందో కూడా అసలు పట్టుకుంటే అర్థమవుతుంది. ఇలా ఉంటది చీర అయితే మొత్తం. ఓన్లీ 520 రూపాయలు ఫ్రీ షిప్పింగ్. ఓకే, దీంట్లో కలర్స్ చూపిస్తా చూడండి. కలర్ కాంబినేషన్ అయితే ఎక్సలెంట్గా ఉన్నాయండి. ఏ కలర్ కావాలన్నా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ మెసేజ్ ఎద్దాం, ఎమ్మటే వెళ్ళిపోతాయి. క్లాత్ అయితే ప్యూర్ జార్జెట్, చాలా బాగుంది. ఓకేనా? ఇందులో ఏ కలర్ నచ్చినా మీరు స్క్రీన్ షాట్ తీసి WhatsApp message. Only 520 free shipping, all over India ఎక్కడైనా పంపిస్తాను. మీకైతే ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఎలా ఉన్నాయి అన్నది. ఓకే, బాయ్ మరి.